오늘 믿음의 세계와 인간의 세계라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 참고해보는 시간을 갖도록 하겠습니다.
ఈరోజు రండి, భౌతిక ప్రపంచం మరియు విశ్వాసపు లోకమనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
믿음의 세계라고 하는 것은 우리가 가히 예측할 수 없고 측량할 수 없는 세계입니다.
విశ్వాస ప్రపంచం అన్నది మనం ఊహించలేని లేదా కొలవలేని ప్రపంచము.
그 세계는 반드시 존재하는 세계이기도 합니다.
అయినప్పటికీ అది ఖచ్చితంగా ఉనికిలో ఉన్నది. మానవుల ప్రపంచం మరియు ప్రాథమిక రేణువుల ప్రపంచం ఉన్నదని చెప్పబడెను.
사람이 살고 있는 우리 인간 세계와 또 소립자의 그 세계가 있다고 물리학계에서는 얘기를 하고 있습니다.
ప్రాథమిక కణాల ప్రపంచంలో ఒక సెకనున్నది
우리 인간의 일초가 소립자의 세계에서는 엄청나게 긴 시간이라고 합니다.
అద్భుత రీతిలో సుదీర్ఘమైనది.
우리가 살고 있는 이 지구와 하나님께서 말씀하신 영원한 그 천국, 또 하나님께서 거하시는 복음을 지금 이끌어 주신 그곳이란 믿음의 그 공간을 생각해 볼 때 과연 우리 사람이 살고 있는 이와 같은 공간과 믿음의 공간은 같을까?
ఇది భూమిని మరియు నిత్య పరలోక రాజ్యాన్ని పోల్చడం లాంటిది. దేవుడు నివసించే విశ్వాస ప్రపంచాన్ని మనం పరిగణించినప్పుడు మనం జీవించే ప్రపంచం మరియు విశ్వాస ప్రపంచం ఒకేలా ఉండగలదా? లేదు, అవి భిన్నమైనవి.
전혀 다릅니다. 그런 내용을 가지고 오늘 여러분들이 이제까지 삼 차원적인 세계 속에 학습되어지고 길들여진 이런 그 안목을 딱 벗어버리고 하나님께서 이끌어주시고 인도하시는 그 믿음의 눈을 뜰 수 있는 그러한 시간이 좀 되었으면 좋겠습니다.
దీన్ని మనసులో ఉంచుకొని ఈరోజు మీరు మూడవ డైమెన్షన్ లోకంలో నేర్చుకున్న దృక్కోణాన్ని వదిలివేయగలరని మరియు మీ విశ్వాసపు కన్నులను తెరవగలరని ఆశిస్తున్నాను. తద్వారా దేవుడు మిమ్మల్ని నడిపించగలరు.
우리 하나님께서는 얼마나 위대하십니까?
మన దేవుడు ఎంత గొప్పవారు! ఆది యందు దేవుడు ఏమి సృష్టించారు?
태초에 하나님이 뭘 창조했다고 했죠?
ఆయన భూమి ఆకాశములను సృష్టించారు.
천지를 창조하십니다. 다시 말해서 이 지구를 누가 만들었다는 얘기입니까?
మరొక మాటలలో భూమిని ఎవరు సృష్టించారు?
예, 하늘도 이 땅도 하나님께서 다 만드셨다 했습니다.
దేవుడు భూమి ఆకాశములను సృజించారు.
지구의 무게가 여러분 어느 정도 되시는지 짐작하십니까?
ప్రతి ఒక్కరూ భూమి యొక్క బరువు ఎంత ఉంటుందో మీరు ఊహించగలరా?
우리 몸무게는 매일 저울에 올라가서 재어보니까 금방 알 수 있지만 지구의 무게
త్రాసులో ఉండటం ద్వారా మనం మన బరువును తెలుసుకుంటాము. కానీ మీరు భూమి యొక్క బరువును ఊహించగలరా?
상상할 수 있습니까? 제가 궁금해서 한번 찾아보니까 오 점 구칠 곱하기 십의 이십사 킬로그램이라고 합니다.
నేను దాన్ని చూశాను మరియు అది ఐదు పాయింట్ తొంభై ఏడు ఇంటూ వెయ్యిన్ని ఇరవై నాలుగు కిలోలు అని సెలవిస్తుంది.
참으로 우리가 알고 있는 어떤 숫자 영역에서 벗어나는 엄청난 이 무게입니다.
నిజంగా అది మనకు తెలిసిన సంఖ్యలకు చాలా మించిన భారీ బరువు.
이걸 하나님께서는 한순간에 그것도 가볍게 공중에 띄워버렸습니다.
అయినప్పటికీ దేవుడు దాన్ని సులభంగా గాలిలోకి ఎత్తారు. ప్రతి ఒక్కరూ మనం బెలూన్ పైకి ఎత్తడం గురించి మాట్లాడటం లేదు.
여러분, 풍선이 아닙니다. 근데 공중에 띄우시고 사십오억 년이라는 기나긴 세월 동안에 연료 한번 공급해 주신 적이 없습니다.
అయినను గత నాలుగు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాలుగా దేవుడు దానికి ఏ ఇంధనాన్ని కూడా ఇవ్వలేదు.
근데 철저하게 태양의 주위를 돌게 하나님께서 아주 오묘하게 만드시지 않았습니까?
అయితే అది చాలా ఖచ్చితమైన పద్ధతిలో సూర్యుని చుట్టూ తిరగటం లేదా?
చంద్రుడు లేకుండా సముద్రపు నీరు ప్రతికూలంగా ప్రభావితమయ్యేది.
달이 없다라고 한다면 아마 바닷물도 상할 수가 있을 것입니다. 밀물, 설물이 들어갔다 나왔다 하면서 그 바다에 엄청난 양의 산소를 공급하고 있지 않습니까?
ఆటుపోట్ల యొక్క ఉప్పొంగే ప్రవాహం సముద్రానికి ఆక్సిజన్ సరఫరా చేస్తుంది కదా. దేవుడు చేసినదేమనగా, మనం పరలోకానికి వెళ్ళినప్పుడు మనం అడగవలసిన విషయము,
하나님께서 여러분 정말 참 천국 가면 여쭤봐야 될 부분입니다. 어떻게 이렇게 위대하십니까?
మీరెలా గొప్పగా ఉండగలరు? దేవా, మా ఊహకు మించి మీరెలా ఉనికిలో ఉన్నారు?
어떻게 우리 인간의 상상을 초월하시는 그 초월의 세계 속에 존재하십니까?
మనం ఈ ప్రశ్న అడగకూడదా?
그러면서도 우리 구원하시러 이 땅까지 육체의 장막하시고 오셔서 전혀 그런 티 한번 내신 적 없이 우리 인간과 같이 잡수시고 물을 마시기도 하시고 또 피곤하실 때 주무시기도 하시며 나로 인하여 실족지 아니한 자는 복이 있다고 말씀하신 것처럼
అయినప్పటికీ మనల్ని రక్షించుటకు ఆయన శరీరధారిగా ఈ భూమిపైకి వచ్చారు. అయినను ఆయన ఎన్నడూ తన మహిమను కనపరచలేదు. ఆయన మనవలనే తిని త్రాగారు మరియు ఆయన అలసిపోయినప్పుడు నిద్రించారు. నా నిమిత్తము అభ్యంతరపడిన వాడు ధన్యుడని ఆయన చెప్పినట్లుగా ఆయన తన సర్వాధికారాన్ని దాచిపెట్టి తన పిల్లలను నడిపించారు.
모든 전지전능함을 다 감추신 채 이 땅까지 오셔서 우리 하늘 자녀들을 지도하시고 교훈하시고 다 되니까 걱정하지 말라, 두려워 말라.
అంతా బాగానే ఉంటుంది, భయపడకుము, యుగ సమాప్తి వరకు నేను మీతో ఉంటాను అని చెప్పారు.
내가 너와 세상 끝날까지 함께 할 것이다.
దేవుడు తన పిల్లలకు ఈ వాక్యములను ఇచ్చినప్పటికీ వారు నిజంగా వాటిని విశ్వసించారు.
수백 번 수천 번 자녀들에게 이런 말씀을 주셔도 마음에 그것이 사이지를 못합니다.
ఎందుకు?
뭐가 없기 때문일까요?
ఎందుకనగా మనకు విశ్వాసము లోపించెను.
믿음이 없어서.
అది ఎలాంటి విశ్వాసము?
어떠한 믿음이?
దేవుడు నివసించే ప్రపంచాన్ని మనం అనుభవించలేదు కాబట్టి మనం భౌతిక ప్రపంచంలో లోపల మాత్రమే ఆలోచిస్తాము.
하나님께서 거하시는 그 세계의 것을 우리가 경험을 해보지 못하고 날마다 눈 뜨면 물리적인 영역 밖에는 우리가 다른 것을 생각을 못하고 있기 때문에
కాబట్టి దేవుడు తన ప్రపంచం గురించి మనకు బోధించడానికి ఎంత ప్రయత్నించినప్పటికీ అది మన హృదయాలను తాకనట్లుగా కనబడుచున్నది.
하나님께서 아무리 알려주셔도 그 세계에 대한 것이 마음에 이렇게 많이 와닿지 못하는 것 같아요. 그래서 학문적인 내용이긴 하지만 인간 세계 일 초와 소입자 세계 그 시간은 엄청난 차이가 있는 시간이라고 이렇게 말하고 있습니다.
మన మానవ ప్రపంచంలో ఒక సెకండ్ ప్రాథమిక కణాల ప్రపంచంలోని ఒక సెకండ్కు భిన్నమైనదని చెప్పబడెను. అదేవిధంగా విశ్వాస ప్రపంచంలో దేవుని రాజ్యం కలదు మరియు భౌతిక ప్రపంచము కలదు.
그렇다면 믿음의 세계 속에 있는 하나님 나라의 그 세계와 우리 사람이 살고 있는 이 인간 세계,
ప్రతి ఒక్కరూ అచట భారీ తేడా ఉండదా?
엄청난 차이가 있지 않겠습니까?
మొదటి కొరింథీయులలో పరిశుద్ధ గ్రంథం ఏమని సెలవిస్తుంది?
고린도전서에서는 어떻게 말씀하고 있나요? 눈으로 보지 못하고 귀로도 듣지 못하고 마음으로도 깨닫지 못할 저 멀리 상상을 초월해 있는 이런 세계를 하나님께서 경영하고 계신다는 것을 성경을 통해서 충분히 이해하셔야 되겠습니다.
ఏ కన్ను చూడని, ఏ చెవికి వినబడని, ఏ హృదయమునకు గోచరం కాని మన ఊహకు అందని ప్రపంచాన్ని దేవుడు పాలిస్తున్నారని మనం పరిశుద్ధ గ్రంథం ద్వారా గ్రహించవలెను. ప్రజలు ఎర్ర సముద్రం యొక్క అద్భుతం గురించి ఆలోచించినప్పుడు వారు మోషే గురించి ఆలోచిస్తారు.
우리는 홍해의 기적이라고 하면 모세를 떠올립니다. 여러분도 그렇습니까?
మీకు కూడా అదే ఆలోచన ఉందా?
모세보다 더 위대한 힘이 눈으로 안 보이기 때문에 모세만 보고 모세가 지팡이를 내밀었다 하는 이것을 기억해요.
మోషే కంటే గొప్ప శక్తి కనిపించదు కాబట్టి ప్రజలు మోషేను మాత్రమే చూస్తారు. మోషే తన కర్రను చాచాడని వారు గుర్తించుకుంటూ ఆ కర్ర ద్వారా ఎర్ర సముద్రం నిండిన నేలగా మార్చిన దేవుని శక్తి గురించి వారు ఆలోచించారు.
지팡이를 통해서 그 홍해를 육지로 만드신 하나님의 그 권능에 대해서는 전혀 생각지를 않고 있습니다. 이처럼 우리는 물리적인 세계 속에 익숙해져 살고 있습니다.
అదేవిధంగా మనం భౌతిక ప్రపంచానికి అలవాటు పడ్డాము.
이 땅의 공간에서 일어나는 그런 것만 어려서부터 체득하고 체험하고 이렇게 자라오다 보니까 하나님께서 홍해를 가르시고 여리고성을 일곱 바퀴 돌고 외칠 때 무너뜨리시고 기드온의 삼백 명의 용사로 그 십삼만 오천의 미디안 군대를 격퇴시키시고 이런 모든 일들을 그냥 뭐 어쩌다가 이루어진 한 사건이라니 믿음의 세계가 분명히 존재하는데도 불구하고 성경 속에 있으니까 그냥 옛날 얘기처럼 전설과 같은 얘기처럼 이렇게 자꾸 생각해버리기가 쉽습니다.
ఎందుకనగా బాల్యం నుండి మనం ఈ భూమిపై జరిగే విషయాలను మాత్రమే అనుభవించాము. దేవుడు ఎర్ర సముద్రాన్ని చీల్చారు, యెరికో గోడలను పడగొట్టారు మరియు గిద్యోను యొక్క మూడు వందల మంది యోధులతో మిద్యానీయుల సైన్యాన్ని ఓడించారు. ఈ సంఘటనలన్నీ అదృష్టవశాత్తు జరిగిన కొన్ని సంఘటనలుగా కనబడవచ్చు. విశ్వాస ప్రపంచం యొక్క స్పష్టమైన ఉనికి ఉన్నప్పటికీ అది పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినందున ప్రజలు దాన్ని పాత కథలుగా పరిగణిస్తారు.
그러나 믿음의 세계가 존재한다는 사실을 알게 된다면 결단코 이것은 우연히 일어난 게 아니었구나 하는 사실을 이해할 수가 있고요.
ఏమైనా విశ్వాస ప్రపంచం యొక్క ఉనికిని మనం గ్రహించినప్పుడు ఈ సంఘటనలు కేవలం యాదృచ్ఛికంగా జరగలేదని మనం నిర్ధారించుకోవచ్చు.
이런 역사가 삼천오백 년 전 그때만 일어나는 것이 아니라 이 시대도 반드시 일어나는 역사임을 우리 모두가 또 이해할 수가 있습니다.
అంతేకాక ఈ సంఘటనలు ఇప్పుడు కూడా జరగవచ్చని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ సంఘటనను ప్రేరేపించేవి విశ్వాసమే.
그렇다면 이것을 촉발시키는 것은 믿음입니다. 믿음이 없으면 이런 일들을 우리가 천국 가는 그날까지도 볼 수가 없습니다.
విశ్వాసం లేకుండా మనం పరలోకంలో ప్రవేశించే రోజు వరకు అలాంటి వాటిని చూడలేము.
믿음의 세계가 이 모든 것을 다 이렇게 실현시켜주는 거니까 이 물리적인 육적인 세계와 하나님께서 작용하시는 그 세계를 이어주는 역할을 믿음이라는 이 요소가 진행하고 있다는 것을 절대 잊어버리지 마시고 여러분들에게 기적의 시간이 필요하다라고 느끼시면 우선 믿음을 작동시키십시오.
విశ్వాసపు లోకము వీటిని సాధ్యం చేస్తుంది. కాబట్టి భౌతిక ప్రపంచాన్ని మరియు దేవుడు నడిపించే ప్రపంచాన్ని వంతెనగా చేసేది విశ్వాసమని ఎన్నటికీ మర్చిపోకూడదు. కాబట్టి మీకు అద్భుతమైన గడియ అవసరమైనట్లయితే మీ విశ్వాసాన్ని ఉత్తేజపరచడం ద్వారా ప్రారంభించండి. మనం తుపాకీలు కాల్చినప్పుడు తూటాలు పేలుతాయి.
우리가 총을 쏘면 총알이 나갑니다. 그냥 가만히 들고 있으면 백 년을 들고 있어도 총알이 나가지 않습니다.
మనం కేవలం తుపాకీని పట్టుకున్నట్లయితే మనం దాన్ని వంద సంవత్సరాలు పట్టుకున్నా ఏ తూటా పేలదు.
그 격발 장치를 작동을 시켜야 되는 것처럼 믿음을 작동시키지 아니할 때에는 하나님께서 성경 가운데 말씀하신 그 역사도 그건 그 시대에 일어났던 일이지 오늘날 우리 시대는 아닐 것이다.
మనం కాల్పుల విధానాన్ని సక్రియం చేసినట్లే మనం మన విశ్వాసాన్ని సక్రియం చేయనప్పుడు మనం పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చేసినది ఆ సమయంలోనే మనం ఇప్పుడు చూచుటకు ఆశించేది కాదు అని అంటాము.
절대 아닙니다.
ఇది ఏమాత్రం నిజం కాదు.
육의 세계와 믿음의 세계를 연결시키는 이 통로의 역할을 하는 장치가 있습니다.
భౌతిక ప్రపంచాన్ని మరియు విశ్వాస ప్రపంచాన్ని కలిపే ఉత్ప్రేరకం కలదు. దాన్ని విశ్వాసం అంటారు.
믿음이거든요. 근데 이 믿음을 강하게 갖지 못하고 물리적인 이 세계의 것만 자꾸만 들여다보다 보면 홍해 역사도 다 잊어버리고
ఏమైనప్పటికీ బలమైన విశ్వాసం కలిగి ఉండక భౌతిక ప్రపంచంపై మాత్రమే దృష్టి పెట్టడం ద్వారా కొందరు ఎర్ర సముద్రం మరియు యెరికో యొక్క చరిత్రను మర్చిపోతారు.
또 여리고 성의 역사도 다 잊어버리고 기드온의 역사도 자꾸만 설교를 통해서 예전에 생각하고 이것이 오늘날 우리 시대에 우리에게 현실적으로 이루어질까?
వారు ఉపదేశాల ద్వారా గిద్యోను యొక్క చరిత్ర గురించి విన్నప్పటికీ వారు ఈనాడు మనకు నిజంగా అలా జరగగలదా అని ఆలోచిస్తారు. అవి జరగకూడదనుకుంటే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో వాటిని ఎందుకు ఉంచుతారు?
이루어지지 않는 것을 하나님께서 성경에 왜 기록해 놨겠습니까?
ఎర్ర సముద్రాన్ని విభజించిన అదే దేవుడు ఈ యుగంలో లేరా?
또 홍해를 가르게 하셨던 그때 그 하나님이 오늘날 이 시대는 존재하지 않습니까?
అవును, ఆయన ఉనికిలో ఉన్నారు.
존재하시거든요.
అయితే మన కాలంలో అలాంటి సంఘటనలు ఎందుకు జరగవు?
그럼 왜 그 같은 역사가 오늘날 이 시대는 일어나지 않을까? 이 육의 세계와 믿음의 세계를 연결시키는 그 격발장치를 우리가 사용하고 있지 않기 때문에 그렇습니다.
ఎందుకంటే భౌతిక ప్రపంచాన్ని మరియు విశ్వాస ప్రపంచాన్ని కలిపే మీటను మనం నొక్కటం లేదు.
늘 시간과 공간에 제한이 이 땅의 것에만 우리 몸이 익숙해져 있고 다른 어느 영역의 것을 생각을 못하고 살기 때문에 그렇습니다.
ఎందుకనగా మనం ఈ లోకంలోని సమయం మరియు ప్రదేశం యొక్క పరిమితులకు అలవాటు పడ్డాం మరియు ఇతర రంగాలను పరిగణించాము. కొద్ది సమయంలోని ఎర్ర సముద్రం విభజించినట్లుగానే నియమిత సమయం వచ్చినప్పుడు మనకు దశాబ్దాల సమయం పట్టే విషయాలు రెప్పపాటులో విప్పబడగలవు.
홍해가 갈라지는 그 시간도 단시간에 이루어진 것처럼 하나님께서 뜻하시는 그 시기가 오면 우리가 수십 년, 수백 년 해도 안 될 일이 눈 깜짝할 사이에 그 모든 역사가 다 진행이 될 수 있다는 것을 먼저 한번 살펴보도록 합시다.
రండి, దీనిని నిర్ధారించుకుందాం.
창세기 일 장, 창세기 일 장 일 절의 말씀 한번 보시죠.
ఆదికాండం ఒకటవ అధ్యాయము. రండి, ఆదికాండం ఒకటవ అధ్యాయం ఒకటవ వచనాన్ని చూద్దాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
태초에 하나님이 천지를 창조하시니 땅이 혼돈하고, 땅이라고 하는 것은 쉽게 표현하면 지구지요.
భూమి నిరాకారముగాను, ఇది మానవాళి జీవిస్తున్న భూమి, అది నిరాకారమైనది, శూన్యముగాను ఉండెను.
지구가 혼돈하고 공허하고 흑암이 깊음 위에 있고 하나님의 신은 수면에 운행하시니라 했습니다.
చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను.
없던 이 지구를 하나님께서 어떻게 했습니까?
దేవుడు భూమిని ఎలా సృష్టించారు? ఆయన దాన్ని క్షణంలో సృష్టించారు.
창조해내셨습니다. 아주 순식간에, 단시간에
సోదర సోదరులారా, ఎనిమిది బిలియన్ల మానవులు కలిసి జీవించే ఈ భూమిపై మనం జీవిస్తున్నాము.
이렇게 생겨진 지구에서 오늘날 여러분들이 살고 팔십억 인류 인생들이 살고 있습니다. 그 무게는 우리 사람이 가히 상상할 수 없는 엄청난 무게입니다.
భూమి యొక్క మొత్తం బరువు అపారమైనది ఉండవలెను.
팔십억 인류 인생 모두가 다 평균적으로 백 킬로그램씩 정도 된다고 한번 가정해 보시고, 온갖 그 짐승들, 그리고 지구를 둘러싸고 있는 엄청난 양의 물들,
ఎనిమిది బిలియన్ల మానవులందరూ సగటున ఒక్కొక్కరు వంద కిలోల బరువు కలిగి ఉన్నారని, మరియు దీన్ని జంతువుల బరువుతో మరియు భూమిని నింపే నీటితో మిళితం చేశారనుకుందాం. అది ఒక ఊహించలేని సంఖ్య అవుతుంది.
그 무게들 다 한번 합쳐보십시오.
ఇది అద్భుతం కాదా?
천문학적이고 상상할 수 없는 수치일 것입니다. 그런데 이 지구가 희한하게 어떻습니까?
అది ఎప్పటికీ విచ్ఛిన్నం కాదు, ఒక్కసారి కూడా.
고장 한번 일으키지 아니하고 사십오억 년 동안 일 년이 태양 한 바퀴를 돌고 기다리고, 누군가가 그렇게 설계를 해놓으셨어요.
నాలుగు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాలుగా ఇది ప్రతి సంవత్సరం సూర్యుని చుట్టూ ఒక కక్షను పూర్తి చేస్తుంది. ఎవరో దాన్ని అలా రూపొందించారు. ఇది అద్భుతం కాదా?
기가 막히지 않습니까? 이 기막힌 일들을 우리는 늘 당연하게 여기며 지금 살고 있습니다.
ఈ అద్భుతమైన విషయాలను మనం తేలికగా తీసుకుంటాం. ఇప్పటి నుండి దయచేసి దాన్ని తేలికగా తీసుకోక మన దేవుడు ఎలాంటి దేవుడో జాగ్రత్తగా గమనించండి.
지금부터는 당연하게 여기지 마시고 예의주시하시면서 바라보십시오. 우리 하나님이 어떤 하나님이신지, 이런 하나님의 아들, 딸이라는 것을 생각하면 여러분 정말 참 기쁘지 않습니까?
మీరు దేవుని యొక్క కుమారులు మరియు కుమార్తెలని మిమ్మల్ని సంతోషంతో నింపదా?
예, 우리 자신이 놀랍지 않습니까?
మనం చాలా అద్భుతమైన వారము కదా?
예, 이런 대단한 하나님의 아들들이요 딸들임을 항상 한시도 잊지 않는 우리 모두가 꼭 되도록 합시다.
రండి, మనం దేవుని యొక్క కుమారులు మరియు కుమార్తెలమని గుర్తించుకుందాం.
예, 하나님께서 진행하시는 그 모든 일들 성령의 관점에서 바라보시면 참으로 할 일도 아닌 이와 같은 일을 보면서 사람들은 기적이라 하고 이렇게 표현들을 하고 있습니다.
దేవుడు చేసే ప్రతి పనిని ప్రజలు అద్భుతమని సూచిస్తారు. అయినప్పటికీ పరిశుద్ధ ఆత్మ యొక్క దృక్కోణంలో అది చేయటం సులభం.
여호수아서 육 장,
రండి, యెహోషువ ఆరో అధ్యాయం వద్దకు వెళ్దాం.
여호수아 육 장 일 절입니다.
యెహోషువ ఆరో అధ్యాయం ఒకటో వచనం. ఆ కాలమున ఇశ్రాయేలుల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడెను.
이스라엘 자손들로 인하여 여리고성이 굳게 닫혔고 출입하는 자 없더라. 여호와께서 여호수아에게 이르시되 보라, 내가 여리고와 그 왕과 용사들을 네 손에 붙였으니 너희 모든 군사는 성을 둘러 성 주위를 매일 한 번씩 돌고 엿새 동안 그리하라.
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒక మారు దాని చుట్టూ తిరగవలెను.
제사장 일곱은 일곱 양각 나팔을 잡고 언약궤 앞에 행할 것이요, 제칠 일에는 성을 일곱 번 돌며 제사장들은 나팔을 불 것이니 제사장들이 양각 나팔을 길게 울려 불어서 그 나팔 소리가 너희에게 들릴 때 백성들은 다 큰 소리로 외쳐 부를 것이라.
అలాగూ ఆరు దినములు చేయుచు రావలెను. ఏడుగురు యాజకుల పొట్టెల కొమ్ము బూరలను పట్టుకుని ముందుగా నడవలెను. ఏడవ దినమున మీరు ఏడు మార్లు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరల నూదవలెను. మానక కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినినప్పుడు జనులందరూ ఆర్భటముగా కేకలు వేయవలెను.
그리하면 그 성벽이 무너져 내릴 것이라 말씀.
అప్పుడు ఆ పట్టణం ప్రాకారం కూలును. యెరికో వద్ద విజయం కొరకు దేవుడు ముందే సమస్తము సిద్ధపరిచారు.
하나님께서는 이미 여리고성의 승리를 위해서 모든 것을 다 준비해 놓으셨습니다.
మానవ దృక్కోణాలలో మనం అక్కడ భౌతికమైన యుద్ధం తప్పక ఉంటుంది అని అనుకుంటాము.
우리 사람들이 보기에는 물리적인 어떤 충돌이 있어야 되겠고 물리적인 어떤 전투가 벌어져야 되겠고 이런 것을 생각합니다만 참으로 하나님께서는 그런 것들 하나도 준비하지 않더라도 승리할 수 있는 이와 같은 승리의 공식과 방정식을 만들어 놓으셨습니다.
కానీ అలాంటి వాటిని సిద్ధపరచుకోకుండానే మనం విజయం సాధించగలిగే గెలుపు కోసం దేవుడు సూత్రాన్ని మరియు సమీకరణాన్ని ఏర్పరిచారు. విశ్వాస ప్రపంచంలో ఏమి జరుగుతుంది మరియు మానవ ప్రపంచంలో ఏమి జరుగుతుంది?
믿음의 세계에서 이루는 일과 인간적 세계에서 일어나는 현상들,
దేవుడు వాగ్దానం చేసిన సమస్తము విశ్వాసం ద్వారా నెరవేరబడగలదు.
유일한 이와 같은 그 격발장치를 통해서 다 하나님께서 약속하신 것이 이루어질 수 있는데도 불구하고 믿지 못하면 믿음이 그만큼 부족하니 그 일들이 우연히 이제 빨리 안 되는 이와 같은 상황들을 많이 볼 수가 있습니다.
అయినప్పటికీ మన విశ్వాసం బలహీనంగా ఉన్నందున విజయవంతమైన ఫలితం ఆలస్యమయ్యే పరిస్థితులను మనం తరచుగా చూస్తాము.
그래서 하나님께서 이루어진다고 말씀하시면 반드시 되는 일로 여기시고 믿고서 진행하시게 되면 믿음을 갖는 사람 앞에서는 모든 일이 쉽게 이루어집니다.
కాబట్టి దేవుడు అది జరుగును అని చెప్పినప్పుడు మనం నమ్మి విశ్వాసంతో కొనసాగవలెను. విశ్వాసం కలిగి ఉన్న వారికి సమస్తము సులభంగా నెరవేరబడును. కానీ విశ్వాసం లేని వారికి జయించుటకు చాలా కష్టంగా ఉంటూ సమస్తం ఒక అడ్డంకి వలె కనబడును.
믿음을 갖지 않는 사람 앞에서는 모든 그 현상들이 어렵고 장애물처럼 보이고 또 태산처럼 항상 앞길을 막을 수밖에 없을 것입니다. 전 세계 복음도 마찬가지입니다.
ప్రపంచ కార్యం కూడా అలాగే ఉంటుంది.
세계 복음이 어렵지 않습니다.
సాధించుటకు అది కష్టం కాదు. విశ్వమును పాలించే సర్వశక్తి గల దేవుని యొక్క పిల్లలుగా మన ఆత్మిక కనులతో మనం ఏమి చేయవలెను?
온 우주를 다 다스리시는 하나님의 자녀들 갖고 우리가 영적인 눈도 어떻게 해야 되겠습니까?
మనం వాటిని కొంచెం విశాలంగా చేయవలెను.
더 크게 키워야지.
భూమి ఒక బకెట్లోని నీటి బిందువు లాంటిది.
지구라는 통에 한 방울 쏟아 갖고 좁은 있는 그 물방울 같은 좁은 어떤 안목을 가지고 지구를 잘 들여다보니까 지구라는 존재는 커 보이고 할 일은 많고 그렇게 또 가만히 두지 않습니까?
కానీ మనం ఇరుకైన దృక్కోణాన్ని కలిగి ఉన్నందున భూమి చాలా పెద్దగా కనబడుతుంది మరియు పనులు చాలా పెద్దవిగా కనబడతాయి. మనం అలా ఆలోచిస్తూనే ఉండమా? దయచేసి దేవుని వాక్యమును పరిశీలించండి.
하나님께서 주신 그 말씀을 한번 보십시오.
ఆయన నీరు కలుగునుగాక అని చెప్పినప్పుడు నీరు ఉండెను, మరియు వెలుగు కలుగునుగాక అని ఆయన చెప్పినప్పుడు వెలుగు ఉండెను.
물이 있으라 하시면 물이 있었고 빛이 있으라 하면 빛이 있었고, 뭐 어느 것 하나 어떤 물리적인 세계가 하나님의 명을 거스린 적이 있습니까?
భౌతిక ప్రపంచంలో ఏ భాగమైన దేవుని ఆజ్ఞను ఎప్పుడైనా ధిక్కరించిందా?
여호수아서 오 장에 주신 말씀과 같이 그 초록에 둘러싸였던 여리고성이 이스라엘 백성들 앞에 아주 허무하게 무너졌습니다.
యెహోషువ ఆరో అధ్యాయంలో వ్రాయబడినట్లుగా ఇజ్రాయేలుల ముందు యెరికో గోడలు కూలిపోయాయి.
그 어떤 단 한 번도 없었습니다.
భౌతికమైన ఘర్షణ జరగలేదు. వారు కేవలం పట్టణం చుట్టూ తిరిగారు.
날마다 성 주위를 한 번씩만 돌았을 뿐입니다. 그런 어떤 물리적인 체험은 우리가 해본 적이 없죠.
మనలో ఎవరు అలాంటిది ఎన్నడూ చూడలేదు. కేవలం పట్టణం చుట్టూ తిరగడం ద్వారా అది కూలిపోయేను.
성을 둥글둥글 돌기만 했는데 성이 무너지더라. 그 누가 칼을 들이대고 화살을 날리고 온갖 그 무기를 동원시켜서 적의 그 성을 침공할 그러한 그 군대가 어디 있겠습니까?
కేవలం పట్టణం చుట్టూ తిరుగుట వల్ల ఒక పట్టణమును పడగొట్టగలిగినట్లయితే ఏ సైన్యము కత్తులు బాణములు దూసి ఆయుధములను మోహరించును?
돌기만 하면 널리 성이 무너진다면 말이죠. 물리적인 법칙이 아닙니다.
అది ఏ భౌతిక నియమాల ప్రకారం కాదు.
믿음의 법칙 속에서 전부 일어나는 일인데 믿음을 평발시키지 아니하게 되면 이 같은 일은 절대 일어날 수가 없는 것이죠.
సమస్తము విశ్వాసపు నియమం ప్రకారం జరిగెను. విశ్వాసం లేకుండా అలాంటి సంఘటనలు ఎన్నిటికీ జరగవు. కాబట్టి ఈ సంవత్సరం మనం చలించని విశ్వాసంతో తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుని యొక్క కృపను వెదకవలెను.
모두가 다 철저한 믿음 속에서 아버지 하나님 또 어머니 하나님의 그 은혜를 간구할 수 있는 이 한 해가 꼭 되셔야 되겠습니다. 예.
రండి, మత్తయి తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం.
마태복음 구 장 이십칠 절의 말씀 함께 보시죠. 구 장 이십칠 절의 말씀 보시면 예수께서 거기서 떠나가실새 두 소경이 따라오며 소리질러 가로되 다윗의 자손이여 우리를 불쌍히 여기소서 하더니 예수께서 집에 들어가심에 소경들이 나아오거늘 예수께서 이르시되 네가 능히 이 일 하기를 믿느냐 하고 믿음을 물어보셨습니다.
తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కనికరించుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారని వారిని అడుగగా, మొదటగా ఆయన వారి విశ్వాసం గురించి అడిగారు. నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా?
이 일 하기를 믿느냐?
పుట్టుక నుండి గుడ్డివారిగా ఉన్నవారు తమ కనులు తెరవబడెను.
태어나면서 소경이었던 자들이 눈이 열린다는 것,
అత్యంత నైపుణ్యం గల వైద్యులు కూడా అలా చేయలేరు.
이천 년 전 아무리 훌륭한 의사가 있다 할지라도 눈을 열 수가 없는 그러한 시대입니다.
రెండు వేల సంవత్సరం క్రితం అది అసాధ్యం.
그런데 예수님께서 따라오는 두 소경에게 내가 능히 이 일을 하기를 믿느냐?
ఏమైనా యేసు ఇద్దరు గుడ్డివారితో, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని అడిగారు.
네 눈이 밝아지도록 할 수 있는 능력이 내게 있다고 믿느냐?
మీ చూపును పునరుద్ధరించే శక్తి నాకు ఉందని మీరు నమ్ముచున్నారా? వారు నమ్ముచున్నాం ప్రభువా అని ఆయనతో చెప్పిరి.
대답하되 믿었더라 하고 하니 이에 예수께서 저희 눈을 만지시며 가라사대 어떻게 되라고요?
అప్పుడు ఆయన వారి కనులు ముట్టి, ఏమిటి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో
믿음대로 되라 그랬습니다. 너희 속에 있는 믿음의 그 역사 자체를 한번 격발을 시켜보라는 거예요.
వారిలో విశ్వాసం యొక్క క్రియా విధానాన్ని ప్రేరేపించడానికి ఆయన ఇలా చెప్పాను.
자, 그런데 다행히도 그 두 소경은 큰 믿음을 가지고 있었어요.
అదృష్టవశాత్తు ఆ ఇద్దరు గుడ్డివారు గొప్ప విశ్వాసం కలిగి ఉండెను. మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో ముప్పై వచనం ఏమి జరిగెను?
너희 믿음대로 되라 하신 삼십 절입니다. 그 눈들이 어떻게 됐다고요?
వారి కనులు తెరవబడెను.
밝아진지라 하고 했습니다.
వారు కేవలం పది శాతం మాత్రమే నమ్మి ఉండినట్లయితే వారి కనులు అరుదుగా తెరవబడేవి.
뭐 한 십 퍼센트만, 십오 퍼센트만 믿었다면 눈이 뭐 열릴까 말까 할 정도 눈이 열렸겠죠.
ఏమైనా వారి విశ్వాసం చాలా పరిపూర్ణంగా ఉండెను.
그들의 진짜 확실한 그리스도에 대한 믿음을 가졌기에 그 눈들이 밝아졌더라 했습니다.
వారు నిజమైన క్రీస్తు యందు దృఢమైన విశ్వాసం కలిగి ఉన్నందున వారి చూపు పునరుద్ధరించబడెను. భౌతిక ప్రపంచంలో అది జరగదు, అది అసాధ్యం.
물리적인 세계에는 이런 일들이 있을 수가 없습니다. 일어날 수가 없습니다.
ఎల్లప్పుడూ ఇలాగే ఉన్నట్లయితే అన్ని నేత్ర వైద్యశాలలు మూసివేయబడవలెను.
이렇게 된다면 안과 다 문 닫아야죠. 병원 다 망합니다.
దేవుని యొక్క రాజ్యంలో ఇది చాలా సులభం, కానీ మానవుల యొక్క రాజ్యంలో ఇది తప్పించుకోలేని కష్టం.
하나님의 어떤 그 영역 안에서 아주 쉬운 일이죠. 우리 인간의 영역에서는 이런 일들이 전부 어려울 수밖에 없습니다. 이 지구가 그래서 영적인 도피성이라고 하지 않습니까?
అందుకే ఈ భూమి ఆత్మిక ఆశ్రయపురమని పిలువబడటం లేదా?
영적 죄인들이 모여 사는 이 공간과 이 시간, 공간과 시간이라는 그
ఇది ఆత్మిక పాపులు నివసించే ప్రదేశం. మనం ఇప్పుడు చాలా స్వేచ్ఛగా కనబడినప్పటికీ స్థలం మరియు సమయం యొక్క పరిమితులని బంధించబడ్డాము.
갇혀 있어요. 상당히 자유로운 것 같아도 말이죠. 예, 그래서 여기도 보니까 너희 믿음대로 되라 하신지로 그 눈들이 밝아진지라.
కాబట్టి ఇక్కడ ఇలా వ్రాయబడెను, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగా కని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. అప్పుడు యేసు ఇది ఎవరికి తెలియకుండా చూచుకునుడని వారికి ఖండితంగా ఆజ్ఞాపించిరి.
예수께서 능히 경계하시되 삼가 아무에게도 알게 하지 말라 하셨으나 저희가 나가서 예수의 소문을 그 온 땅에 전파니라 하고 했습니다.
అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. ఎర్ర సముద్రం, గిద్యోను, యెరికో మరియు ఇద్దరు గుడ్డివారి చరిత్ర,
홍해를 가른 역사, 또 기드온 여리고의 역사, 이 두 소경에 대한 역사,
మనం వీటిని అద్భుతాలు అని పిలుస్తాము.
우리는 이런 모든 일들을 전부 뭉뚱그려서 기적이라고 표현합니다. 이 물리적인 세계, 인간 세계에서는 일어날 수 없는 일이라고 여기고 있습니다만, 지금 마태복음 구 장에서 일러주신 말씀과 같이 예수의 믿음대로, 믿음의 격발장치를 다 하라는 겁니다.
ఈ సంఘటనలు భౌతిక ప్రపంచంలో అసాధ్యమైనవిగా పరిగణించబడతాయి. కానీ మత్తయి తొమ్మిదో అధ్యాయంలో చెప్పబడినట్లుగా మీ విశ్వాసమును బట్టి అనే ప్రకటనతో మనం ఈ శక్తిని మండించవలెను.
그렇게 했을 때 어떤 결과가 나왔는지 말이죠.
అలా చేయడం వల్ల ఫలితం ఏమిటి?
열 명에게 전도했는데 한 사람도 안 왔다.
నేను పది మందికి ప్రకటించాను, కానీ వారెవరు వినలేదు అనే తప్పుడు ఆలోచన ఎవ్వరూ కలిగి ఉండకూడదు.
이런 어떤 잘못된 생각을 하지 마시고, 이 복음 활동의 역사는 사람의 능으로 된다고 했습니까?
సువార్త కార్యము మానవ సామర్థ్యం చేత జరుగునని అది సెలవిచ్చిందా?
인간적인 법칙에서 경험하고 체험했던 물리적인 법칙을 우리가 믿을 것이 아니라 어떤 법칙을요?
భౌతిక నియమాలపై మనం విశ్వాసం ఉంచకూడదు. బదులుగా మనం మన విశ్వాసాన్ని ఎక్కడ ఉంచవలెను? మనం దేవుని రాజ్యం యొక్క నియమాలపై మన విశ్వాసాన్ని ఉంచవలెను.
하나님 나라의 그 법칙을 믿어야 돼요.
ఏదో తనకు చాలా కష్టంగా ఉందని దేవుడు ఎప్పుడైనా చెప్పారా?
하나님께서는 능치 못할 일이 있다 했습니까?
ఆయన ఎన్నడూ అలా చెప్పలేదు.
절대 안 하셨거든요.
రెండు ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం వద్దకు వెళ్దాం.
창세기 십팔 장 한번 열어보도록 합시다. 창세기 십팔 장 구 절의 말씀 함께 보시겠습니다.
రెండు ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చూద్దాం. వారు అతనితో, నీ భార్య శార ఎక్కడున్నదని అడుగగా అతడు, అదిగో గుడారంలో ఉన్నదని చెప్పెను.
그들이 아브라함에게 이르되 네 아내 사라가 어디에 있느냐? 대답하되 장막에 있나이다. 그가 가라사대 기한이 이를 때에 내가 친히 너게로 돌아오리니 네 아내 사라에게 아들이 있으리라 하시니 사라가 그 뒤 장막문에서 들었습니다.
అందుకైన, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరల వచ్చెదను, అప్పుడు నీ భార్యైన శారకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. షారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమందు వినుచుండెను.
아브라함과 사라가 나이 많아 늙었고 사라의 태임수가 끊어졌습니다.
అబ్రహామును షారాయిను బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి. స్త్రీ ధర్మము షారకు నిలిచిపోయిన గనుక షారా,
사라가 속으로 웃고 이르되 내가 노쇠하였고 내 주인도 늙었으니 내게 어찌 낙이 있으리요.
నేను బలముడిగిన దాన్ని తర్వాత నాకు సుఖం కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను.
자식을 둘 낙이 어찌 있겠느냐 하는 생각을 사라가 살짝 했습니다.
షారా నేనెలా బిడ్డను కలిగి ఉండగలను అని ఆలోచించెను.
십삼 절입니다.
పదమూడో వచనం.
여호와께서 아브라함에게 이르시되 사라가 왜 웃으며 이르기를 내가 늙었거늘 어떻게 아들을 낳으리요 하느냐.
అంతటా యెహోవా అబ్రాహాముతో, వృద్ధురాలని నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని షారా నవ్వనేలా? భౌతిక ప్రపంచంలో మనం నేర్చుకున్న సూత్రాల ప్రకారం అది అసాధ్యం.
물리적인 세계 속에서는 학습되고 경험했던 그 경험의 법칙으로는 도저히 불가능한 일입니다.
షారా పిల్లలు కనుటకు వయస్సు మీరిందని పరిగణించండి.
이미 사라는 자녀를 가질 수 있을 만한 그런 어떤 나이도 아니고 아브라함도 이제 백세가 가까워진 연령이었는데 이 아들을 낳는다는 것은 정말 참 웃을 만한 어떤 일이 아닐 수 없습니다.
మరియు అబ్రహాము దాదాపు వంద సంవత్సరాల వయసులో ఉండెను. ఒక బిడ్డను కలిగి ఉండాలనే ఆలోచన నిజంగా నవ్వు తెప్పిస్తుంది. అందుకని ఆమె, ఇప్పుడు నాకు వృద్ధాప్యం వచ్చినందున నేను నిజంగా బిడ్డను కనగలనా అని ఆలోచించెను.
예, 그래서 내가 늙었거늘 어떻게 아들을 낳으리요? 십사 절.
పద్నాలుగో వచనం.
그러나 하나님께서 뭐라고 했습니까?
దేవుడు ఆమెతో ఏమి చెప్పెను? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
여호와께 능치 못할 일이 있냐고 했습니다. 하나님의 세계에서는 이 모든 일들이 불가능하지 않다는 얘기입니다.
దేవుని యొక్క ప్రపంచంలో ఏది అసాధ్యం కాదు.
여러분, 예를 한번 들어보겠습니다.
సోదర మరియు సోదరులారా, నేను మీకు ఒక ఉదాహరణ ఇస్తాను.
우리 지구에 가장 가까운 달이 있지 않습니까?
చంద్రుడు మన భూమికి అతి దగ్గరగా ఉండే ఖగోళ వస్తువు కాదా?
달은 지구의 중력의 육분의 일밖에 되지 못합니다.
చంద్రుని యొక్క గురుత్వాకర్షణ భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తిలో ఆరో వంతు మాత్రమే చెప్పబడెను.
달이 지구에서 삼십 킬로미터 정도 드는 사람이라면 달나라에 가면 여섯 배는 더 들 수 있습니다.
ఉదాహరణకు భూమిపై ముప్పై కిలోల బరువును ఎత్తగలిగే వ్యక్తి చంద్రునిపై ఆరు రెట్లు ఎక్కువగా ఎత్తగలడు.
여러분, 지구에서는 내가 삼십 킬로미터밖에 못 드는데 달나라에 보니까 팔십 킬로미터가
నేను భూమిపై ముప్పై కిలోల బరువును అరుదుగా ఎత్తినప్పటికీ చంద్రునిపై నేను సులభంగా నూట ఎనభై కిలోల బరువును ఎత్తగలను.
놀라운 일 아닙니까?
ఇది అద్భుతం కాదా?
예.
మనం ఉన్న ప్రదేశాన్ని బట్టి నూట ఎనభై కిలోల బరువును ఎత్తడం సులభంగా అనిపించవచ్చు.
어디에 내가 처했느냐에 따라서 백팔십 킬로미터도 아무렇지 않게 드는데 이 물리적인 이 세계에 생각에 갇혀있는 사람들은 저 팔백 킬로미터 나가는 불가능하다고 믿습니다.
కానీ భౌతిక ప్రపంచం యొక్క మనస్తత్వంలో చిక్కుకున్న వారు నూట ఎనభై కిలోల బరువును ఎత్తడం అసాధ్యమని నమ్ముతారు.
그러나 하나님의 믿음의 세계 안에서 이게 전부 가능한 일입니다.
ఏమైనా విశ్వాస ప్రపంచం లోపల ఇదంతయు సాధ్యమే. దేవుడు యెహోవాకు ఏదైనా కష్టంగా ఉన్నదా అని చెప్పారు.
여호와께 능치 못할 일이 뭐가 있겠느냐 말이죠. 다 가능하니까 여러분, 우리는 뭐 안 된다, 안 된다 하면 달을 생각하십시오.
సమస్తము సాధ్యమే. కాబట్టి మీరు అది అసాధ్యమని చెప్పాలనుకున్నప్పుడెల్లా చంద్రుని గురించి ఆలోచించండి.
지구에서 이 미터 높이 뛰기를 하는 사람이라면 달에 가면 여섯 배면 십이 미터,
భూమిపై రెండు మీటర్ల ఎత్తుకు దూకిన వ్యక్తి చంద్రునిపైకి వెళ్ళినట్లయితే అతడు పన్నెండు మీటర్ల ఎత్తుకు దూకగలడు.
십이 미터 뛰는 사람 보면 여러분 인간이라고 생각할 수 있겠습니까?
ఎవరైనా పన్నెండు మీటర్ల ఎత్తుకు దూకడం మీరు చూసినట్లయితే మీరు వారిని మానవునిగా పరిగణించగలరా?
예, 그래서 오늘 드리고 싶은 말씀은 우리가 천지 만물을 창조하신 하나님이라고 문자로는 믿으면서 실제 마음으로 받아들이지 못하니까 우리의 삶이 때로는 힘들고 어렵고 고단하고 복음 안에서도 기쁘고 행복해야 될 그 공간이 때로는 그렇지 못하고 문제가 자꾸.
ఈరోజు నేను మీకు తెలియజేయాలనుకుంటున్న సందేశం ఏమనగా, దేవుడు సృష్టికర్త అని మనం విశ్వసిస్తుండగా ఈ సత్యాన్ని మన హృదయాలలో అంగీకరించటంలో మనం తరచుగా విఫలమవుతాము. దాని కారణంగా మన జీవితాలు భారంగా మారగలవు. మరియు మనం స్వార్థ మార్గం నడిచినప్పటికీ నిరంతర సమస్యలకు దారితీస్తూ సంతోషం ఉండకపోవచ్చు.
발생하게 되는 것입니다. 이 자리에 계신 여러분들은 이 앞으로 더 식구들에게 이런 많은 일에 대한 선생이 되어야 되고 두 소경과 같은 믿음의 결찰장치를 사용할 줄 아는 그런 여러분들이 꼭 되셔야 되겠습니다.
ఈ విషయాలకు సంబంధించి మీరందరూ క్రొత్త సభ్యులకు తప్పక బోధించగలగాలి. ఆ ఇద్దరు గ్రుడ్డివారి వలె మనం విశ్వాసం అనబడే యంత్రాంగాన్ని ఉపయోగించగలగాలి. మనకు విశ్వాసం లేనట్లయితే మనం ఏం చేస్తాము?
믿음이 없으면 어떻게 한다고요? 히브리서 십일 장 육 절의 말씀 보겠습니다.
రెండు హెబ్రీలు పదకొండవ అధ్యాయం ఆరో వచనం చూద్దాం.
믿음이 없이는 기쁘시게 못하나니 하나님께 나아가는 자는 반드시 그가 계신 것과, 달이라는 그 공간 안에서는 충분히 가능한 일인데 지구라는 이 물리적인 공간 안에서는 이것도 안 돼, 저것도 안 돼, 이것도 못해, 저것도 못해 이렇게 합니다만, 하나님께서 믿음의 공간을 항상 만들어 놓고 계시기 때문에 믿음의 그 공간과 연결될 수 있는 그런 큰 믿음을 우리가 가져야 되겠습니다.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు. చంద్రునిపై ఇది సాధ్యమైనప్పుడు భూమి యొక్క భౌతిక పరిమితుల్లో ప్రజలు ఇది అసాధ్యము అని అంటారు. ఏమైనా దేవుడు విశ్వాసం కొరకు స్థలాన్ని సిద్ధపరచును కనుక ఈ స్థలంతో మనల్ని కలిపే బలమైన విశ్వాసాన్ని మనం కలిగి ఉండవలెను.
그래서 믿음이 없이는 기쁘시게 못하나니 하나님께 나아가는 자는 반드시 그가 계신 것과 또한 그가 자기를 찾는 자들에게 상을 주는 이심을 믿어야 할지니라 하고 했습니다.
విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడైనుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన వెదుకు వారికి ఫలం దయచేవాడవనియు నమ్మవలెను కదా. మీరు ప్రపంచ పరిచర్య గురించి విన్నప్పుడు మీ హృదయాలు వణికిపోలేదా?
세계 복음화 얘기를 들을 때 여러분들 가슴이 떨림이 없었습니까? 야, 이 어마어마한 것을 내가 하냐?
ఈ భారీ కార్యమును నేనెలా చేపట్టగలను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారా?
그럼 바다를 한번 지켜보세요.
ప్రశ్నించుకున్నట్లయితే ఇక్కడ ఒక రహదారి తయారు చేయబడుతుందా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ సముద్రాన్ని ఒక క్షణం చూడండి.
과연 여기에 길이 날까? 그러다 열심히 한번 들여다보세요.
అచట ఖచ్చితంగా మార్గం లేదు.
도저히 길이 날 방법이 없습니다. 그러나 무엇이 그걸 가능하게 합니까?
అయితే ఇది ఎలా సాధ్యమైనది?
예, 믿음을 통해서 그 모든 일을 하나님께서 가능하게 만드셨습니다.
విశ్వాసం ద్వారా దేవుడు దాన్ని సాధ్యం చేశారు.
예, 우리는 지구의 중력의 지배를 받고 이런 것만 경험하면서 지금까지 겪고 있습니다.
ఇప్పటి వరకు మనం దీనిని మాత్రమే అనుభవించి భూమి యొక్క గురుత్వాకర్షణకు లోబడి ఉన్నాము.
그러나 달이라는 세계로 잠시 우리 몸을 좀 이동을 한번 시켜본다면 지구에서 이 미터 정도 넓이 뛰기를 할 줄 아는 사람이 달나라에 가서는 십이 미터를 뜁니다.
ఏమైనప్పటికీ మనల్ని మనం చంద్రుని వద్దకు రవాణా చేసుకున్నట్లయితే భూమిపై రెండు మీటర్లు దూకగలిగే వ్యక్తి అచట పన్నెండు మీటర్లు దూకగలడు. ఇది అద్భుతమైనది.
놀라운 일입니다.
మనం ఉన్న ప్రదేశాన్ని బట్టి మార్పులు చేయగలము.
내가 어디 공간 안에서 있느냐에 따라서 능력치가 달라진다는 것입니다. 믿음의 공간 안에 살아 있는 사람은 항상 하나님께서 노아처럼, 아브라함처럼,
విశ్వాస ప్రపంచంలో నివసించువారు నోవాహు, అబ్రహాము, యెహోషువ మరియు కాలేబు వలనే దేవుడు తన కార్యమును చేయుటకు ఉపయోగించే ప్రవక్తలుగా మారగలరని దయచేసి గుర్తుంచుకోండి.
또 여호수아처럼, 갈렙처럼 모든 역사를 다 완성시켜주는 주인공이 될 수 있습니다.
మన పరలోక కుటుంబ సభ్యులందరూ మరింత అందమైన విశ్వాసం కలిగి ఉంటారని మరియు నిత్య పరలోక రాజ్యంలోకి ఘన స్వాగతం పొందుకుంటారని ఆశిస్తూ
그 은혜를 받아서 더 아름답고 큰 믿음을 가지고 영원한 천국 영원으로 돌아갈 수 있는 우리 하늘 가족들이 다 되어주시길 부탁드리면서 말씀 이것으로 마칩니다.
నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.